హాయ్ అండి, welcome to Amma channel. Hi అండి, welcome to Amma channel. ఈరోజు మనం చామదుంపల పులుసు వీడియో పోస్ట్ చేస్తున్నాను, చూసేసేయండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి వేసుకుంటున్నాను, కొన్ని పోపులు వేసుకుంటున్నాను, దీంట్లో కొన్ని ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. చామల దుంపల పులుసు చాలా మంచిది ఆరోగ్యానికి. కొద్దిగా అల్లం వెల్లుల్లి మరియు కొంచెం పేస్ట్ వేసుకుంటున్నాను. కొన్ని ధనియాలు వేసి నూరిన పేస్ట్ వేస్తున్నాను. కోరికి దగ్గు అయితే వస్తుంది కానీ మాస్క్ అయితే పెట్టేశాను. మాస్క్ పెట్టుకున్నా కూడా కోరికి దగ్గు వచ్చేస్తుంది. కొంచెం పసుపు వేస్తున్నాను. కరివేపాకు ఎక్కువగా వే ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది కరివేపాకు. ముందుగా నేనైతే చామదుంపల్ని మంచిగా ఉడకబెట్టేసి పొట్టు తీసాను. పొట్టు తీసి పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదా, అన్నీ ముక్కలు కోసాను ఉడకబెట్టి. ఇప్పుడు చామదుంపలు మంచిగా ఉడకబెట్టుకొని పొట్టు తీసుకోవాలా. చామదుంపల పులుసు చాలా మంచిదండి. కాళ్ళ నొప్పులకు కానీ చాలా కీళ్ళ నొప్పులు ఏమీ ఉండవు. ఇప్పుడు చాలామంది కాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు కదా, చామదుంపల పులుసు తింటూ ఉంటే కాళ్ళకి గుజ్జు అనేది పట్టుకుంటుంది. అప్పుడప్పుడు తింటూ ఉండండి. టేస్ట్ మాత్రానికి వస్తే కొంచెం కారం వేస్తున్నాను. టేస్ట్ మాత్రానికి వస్తే మామూలుగా ఉండదు చామదుంపల పులుసు. కారం నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను, ఎందుకంటే మనం పులుపు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువనే వేసుకోవచ్చు.
దీంట్లో ఇప్పుడు మనం కొన్ని చా ఇవన్నీ చామదుంపలు వేసేస్తున్నాను. వేసుకొని కలుపుకోవాలా. మనం ఆలుగడ్డ పులుసు పెట్టుకుంటాం కదా, అంతే. కాకపోతే టేస్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. చపాతీలోకి బాగుంటుంది, విడిగా రైస్లోకి చాలా బాగుంటుంది. కలిపేసుకొని వేసేసి నేనైతే ఎక్కువగా చామదుంపల పులుసు చేస్తూ ఉంటాను, ఎందుకంటే నాకు టేస్ట్ కోసం, హెల్త్ గురించి కాదు, టేస్ట్ కోసం ఎక్కువ చామదుంపల పులుసు చేస్తాను. మనకి ఇంకొంచెం కావాలి అనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, కానీ అయితే నేను యాడ్ చేయట్లేదు. చిక్కగా పులుసు అనేది మంచిగా మెత్తగా వస్తుంది, గుజ్జుగా వస్తుంది. కొద్దిసేపు మనం మూత పెట్టుకుందాం. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే దీంట్లోకి కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నాను. గరం మసాలా పౌడరు అన్నీ కలిపినవి, ధనియాలు చెక్క మొత్తం కలిపిన పౌడర్ వేసాను. అయితే వీటిని మళ్ళీ విడిగా ఫ్రై చేసుకొని కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఫ్రై చేయట్లేదు. ఫ్రై చేయటం వల్ల విటమిన్స్ అనేవి పోతాయి కనుక దీంట్లో కొంచెం పాల మీద మేగడ ఉంటుంది కదా, కొంచెం వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ట్రై చేయండి. కర్రీ అయితే మామూలుగా ఉండదు, వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుంది. చూసారు కదండి, చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. కొద్దిగా లైట్గా ఉడకనిచ్చి తీసేయటమే, ఇంకేం లేదు. ఇంకా మీకు పులుసు అనేది కావాలి అంటే అడ్జస్ట్ చేసుకొని కొంచెం వేసుకోండి. నేనైతే ఇంత వటుకే వేస్తున్నాను. పులుసు అనేది వేడి వేడి రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకొంచెం పులుసు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అయితే నేను దీంతోనే సర్వ్ చేస్తాను.
కాకపోతే కొద్ది పులుసు వేసుకొని ఇంకొద్దిసేపు ఉడకబెట్టేసుకొని ఎక్కువగా పులుసుగా ఉంటుంది, బాగుంటుంది. అట్లా కూడా కొంచెం పులుసుగా ఉంటుంది. నేనైతే ఇది నాకు సరిపోతుంది అనేసి ఎక్కువ పులుసు వేయట్లేదు. ఇక దీంట్లో ఇంకేం వేసేది లేదు, ఇక ఇంతే. కొంచెం కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర వేయట్లేదు దీంట్లోకి. ఇంత రైస్ వరకు ఇలా చేస్తున్నాను. సరే, రైస్లోకి చాలా బాగుంటుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వేడి వేడి రైస్లోకి చాలా బాగుంటుందండి చామదుంపల పులుసు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.